మనం ఖమ్మం మిర్చి మార్కెట్ దగ్గర ఉన్నాం. విజువల్స్ ఇప్పుడు చూస్తూ ఉన్నాం. తుమ్ములే వస్తున్నాయి. కోరు చాలా రోజులు అవుతుంది కదా, మిరప తోటలో మిరపకాయల దగ్గరకు వచ్చేసి కొంత టైం పడుతుంది, రిటర్న్ అయ్యేసరికి సెట్ అవుతుంది. సో మిరపకాయలు బాగా కోరుగా ఉన్నాయి, కారంగా ఘాటుగా కూడా ఉంటాయి. కింటా ప్రజెంట్ 13,000 నడుస్తూ ఉందట లేటెస్ట్ రేటు. మళ్ళీ ఇందులో రకాలు కూడా ఉన్నాయనుకోండి. అయితే మిర్చి పంట ఇంకా రాలేదు, పాత కోల్డ్ స్టోరేజ్లో ఉన్నాయి. రైతులు వాళ్ళు లేకపోతే మధ్యలో కొనుక్కున్నటువంటి వాళ్ళు ఇప్పుడు అమ్ముకుంటున్నారు. ఈ మనం ఇప్పుడు సెప్టెంబర్ నెలలో అక్టోబర్ దగ్గరలో ఉన్నాము. ఇప్పుడైతే పంట ఉండదు కదా మిర్చి పంట. జనరల్గా నాకు తెలిసి తెలుగు రాష్ట్రాల్లో అంటే బాగానే పండిస్తారు మిర్చి. డిసెంబరు అని కూడా చెప్పలేము, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే వేసేది ముందు తోటలను బట్టి ఉంటుంది. ఇదైతే కోల్డ్ స్టోరేజ్ నుంచి వాళ్ళ అవసరాలకు అమ్ముకుంటున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో దీంతో పాటు అంటే మా పంట వచ్చినప్పుడు మామూలుగా సీజన్లో పంట మిర్చి పంట వచ్చినప్పుడు, మిర్చి అంటే ఈ పేరుతో నేను మళ్ళీ మార్కెట్ని అంతా చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఖమ్మం మార్కెట్ ఇది. ఇవన్నీ ఉన్నాయి సరిపోక రోడ్లు కూడా బ్లాక్ అవుతాయి. జనరల్గా చర్చ్ కాంపౌండ్ బ్రిడ్జ్ దాకా, మధ్యగడ్డ బ్రిడ్జ్ దాకా బ్లాక్ అవుతూ ఉంటుంటాయి. ఇవి సరిపోక పంట వచ్చినప్పుడు ధైర్యం ఉండాలి మిర్చి పంట పండించాలంటే, ఆ పరిస్థితులు ఉన్నాయి. సో చుట్టూ చూడండి, ఖమ్మం మిర్చి మార్కెట్ ఇది. మిర్చి మార్కెట్కి సంబంధించినటువంటి విజువల్స్ మనం ఇప్పుడు చూస్తున్నాం. సో కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకున్నటువంటి వాళ్ళు వాళ్ళకి అవసరాలు ఉంటుంటాయి. అయితే మా వ్యాపారస్తులు కానివ్వండి, లేకపోతే రైతులు కొద్దిగా వెసులుబాటు ఉన్న రైతులు కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకొని కొద్దిగా మంచి రేటు వచ్చినట్టు అమ్ముకున్నాం అనుకుంటారు. అంటే అప్ అండ్ డౌన్స్ అయితే ఉన్నాయి మార్కెట్ ధరల్లో. ఒకసారి కోల్డ్ స్టోరేజ్లో పెడితే పెద్దగా పెరుగుతాయని అనుకోలేము. తెలివిగా అమ్ముకున్న వాళ్ళు ఇన్ టైంలో బయటపడ్డ వాళ్ళు అమ్మ బయటపడ్డం మంచి రేటు పలికిందని అనుకోవటం. అప్ అండ్ డౌన్స్ బాగా ఉంటాయి. సో మిర్చి మార్కెట్ మొత్తం చూపించే ప్రయత్నం చేస్తాను మీకు.
11 ఏ ఉంటుంది, 11 ఏ దాంట్లో రావాలా? ఏ రెండు 11.
మిర్చి మార్కెట్ చాలా ఖాళీగా కనిపిస్తూ ఉంది మనకి. సో ఈ విజువల్స్.
10 లాటు మనం వేసింది.
నన్ను మాట్లాడతారా నాతోని? ఏమి సమస్యలు లేవన్నావు కదా, ఏమి లేవు అంతేనా? ఖమ్మం మార్కెట్ అంతా కవర్ చేస్తున్నాం మనం. మిర్చి మార్కెట్ ఇదంతా. ఖమ్మం మనం మిర్చి మార్కెట్లో ఉన్నాం. నేను ఉత్తరం వైపు అంటే ఎడం వైపు నుంచి ఎంట్రన్స్ నుంచి నేను చుట్టూ రౌండ్ అప్ చూపించే ప్రయత్నం చేస్తాను. చూడండి ఖమ్మం మార్కెట్ అంటే ఇప్పుడు అన్సీజన్ కాబట్టి ఖాళీగా ఉన్నది, కానీ సీజన్లో రైతులు పంటలు క్వింటాల కొద్ది ఎకరానికి 20 నుంచి 30, 40 క్వింటాలు, 35 క్వింటాలు, 25 క్వింటాలు పండిస్తూ ఉంటారు. అప్పుడు ఇవన్నీ ఖాళీగా ఉండవు. అది కాకుండా మనకి లాంగ్ షాట్లలో కోల్డ్ స్టోరేజ్లు కనిపిస్తూ ఉన్నాయి, అవి కూడా నిండి పడేస్తాయి. రేటు ఉన్నప్పుడు అమ్ముకుంటారు. కాకపోతే ఖమ్మం మిర్చి మార్కెట్ని మొత్తం చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను మీకు. ఈ కోల్డ్ స్టోరేజ్లో ఉన్నాయి. ఇప్పుడు కొద్ది వెసులుబాటు ఉన్న రైతులు కానీ మధ్యలో కొనుక్కున్నటువంటి వ్యాపారస్తులు కానీ ఇప్పుడు అమ్ముకుంటున్నారు. వాళ్ళు వడ్డీలకి ఏడ తీసుకొచ్చారో వ్యాపారం పర్పస్, మళ్ళీ ఇంకేరే బిజినెస్లో పెట్టడానికి రైతులైతే పెట్టుబడులు సీజను. అమ్మ కోరికి తుమ్ములు వస్తున్నాయి. సో ఇట్లా మిరపకాయ కూరు చాలా రోజులు అవుతుంది కదా, మిర్చి తోటలో మిరపకాయలు చాలా రోజులు అవుతుంది. సో ఇది మొత్తం చూపించాను కదా, మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇది ఎంట్రన్స్ ఉత్తరం వైపు, ఇది ఉత్తరం, ఇది తూర్పు ఫేసింగ్ కోల్డ్ స్టోరేజ్లో కనిపించేది మార్కెట్, మిర్చి మార్కెట్కి సంబంధించి. ఇది దక్షిణం, ఇది దక్షిణం వైపు. ఇది ఇది పడమర, ఇది పడమర ఫేసింగ్. మళ్ళీ మళ్ళీ ఉత్తరానికి వచ్చేసాం మెయిన్ ఎంట్రన్స్కి. ఇది ఓవరాల్గా పిక్చర్.